హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆలు ఫ్రై చూసేద్దాం. ఫస్ట్ ఆలూని నీటికి కడుక్కొని చిన్న ముక్కలుగా తరిగి తర్వాత ఒక బాలిలో వాటర్ వేసి అందులోకి ఈ ఆలు వేసి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి బాగా ఉడకనిచ్చుకోవాలి. ఉడికించుకున్న ఆలుని తీసి ఇట్లా సపరేట్గా వడగట్టుకోవాలి. నీళ్ళంతా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేలాగా వడగట్టేసుకొని తర్వాత ఒక బాల పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసుకొని ఇందులోకి ఆలు వేసేసేయాలి. ఆలు కొంచెం బాగా ఎర్రగా వేగనివ్వాలి. వేగనిచ్చి ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు కూడా యాడ్ చేసి ఇంకాసేపు కూడా వేగనిచ్చి లాస్ట్లో ధనియాల పొడి కారం మిక్స్ చేసి బాగా ఇంకొంచేపు వేగనిచ్చి తర్వాత పప్పులు ఎల్లిపాయి సపరేట్గా మిక్సీ పట్టుకొని పొడిని తయారు చేసుకోవాలి. ఆ పొడిని లాస్ట్లో దించుతామనంగా ఒక 5 మినిట్స్ ముందు దీనిపైన చిలకరించాలి. టేస్ట్ అయితే ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోకి ఆనియన్స్ టమాటా అనేవి ఏవి లేదు, జస్ట్ ఉప్పు కారం అట్లా. ఫ్రై ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. Thank you for watching.